చికెన్ కూడా ఆల్రెడీ చేయించి పక్కన పెట్టినారు. ఇప్పుడు మళ్ళీ పూరీలు. అగో, వేడి వేడిగా అయితే చికెన్ ఉందండి. ఇప్పుడు పూరీలు.
ఎంతసేపు చేస్తాలే, తొందరగా చేస్తాండే అన్ని.
అబ్బా, తొందరగా చేస్తా అంటే.
ఏందా?
చికెన్ గ్రేవీ లేకుండా చేసినానండి. పీస్కి ఇట్లా ఏమంటారో తుడుచుకొని తినేటట్టుగా చేసినాను అనమాట. ఫ్రై టైప్లో చేసినా, కాకపోతే లైట్గా గ్రేవీ అయితే ఉంటుందండి. టేస్ట్ మాత్రం the best ఉంటుందండి, ఎందుకంటే నేను టేస్ట్ చేసినా కాబట్టి. రా బలత.
నాకు తెలియదు.
అబ్బా, నీకు తెలియకుండా అంటే వంట చేసిన వాళ్ళు ఖచ్చితంగా టేస్ట్ చూస్తారబ్బా. నీకోసం స్పెషల్గా చేసినా కాబట్టి కూర్చో. అమ్మ కొడుకు ఇద్దరు తినండి. ఆ, ఆ. అయ్యా కూతురు ఇస్తున్నారు, అమ్మ కొడుకు ఇద్దరు తింటారు. నేను నీళ్ళు తీసుకొస్తా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు మా ఆయనతో నాకు ఎంతో ఇష్టమైన పూరీలు అయితే చేయించుకుంటున్నా.
అట్టుంటుందండి పని. పెళ్ళి కాకముందుకు ఒకలాగా ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత ఒకలాగా ఉంటుంది అనమాట. అది ఇప్పుడైతే పూరీలు చేస్తుందండి. అర్ధరాత్రి పూరీలు ఏం చేస్తాం? వట్టి పూరీలే చేస్తే సరిపోతుందా?
దాంట్లో చికెన్ లేదా?
చూపించి మరిగా. చికెన్ కూడా ఆల్రెడీ చేయించి పక్కన పెట్టినారు. ఇప్పుడు మళ్ళీ పూరీలు. అగో, వేడి వేడిగా అయితే చికెన్ ఉందండి. ఇప్పుడు పూరీలు.
ఎంతసేపు చేస్తాలే, తొందరగా చేస్తాండే అన్ని.
అబ్బా, తొందరగా చేస్తా అంటే.
ఏందా?
ఆయిల్ వేడెక్కిందా లేదా? ఆయిల్ కూడా పెట్టేసినండి. పూరి, ఫస్ట్ పూరి. అబ్బా. ఫస్ట్ పూరి కొంచెం ఆయిల్ ఎప్పుడైనా చల్లగానే ఉంటుంది కాబట్టి ఫస్ట్ పూరి అంత పొంగదని అనుకుంటున్నా, కానీ పొంగింది బా.
పొంగుతాదిలే. వాడున్నాడు వెనకల. ఏంది నానా?
మా వాడైతే చూడండి కబోర్డ్ల కాడ ఆడుతా ఉన్నాడు. ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారండి.
నాయనా తాన్షో,
నా పని నాది, వాని పని వాది.
ఏం చేస్తున్నావు నాయనా?
Hi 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 hi.
hi చెప్పు Mummy.
Hi.
ఓయమ్మా ఓయమ్మా ఓయమ్మా, మమ్మీ ఏం ఊపుతుంది రా హాయ్.
చెప్తారా మమ్మీ హాయ్ రా.
ఏ తాన్షో,
నేను అల్లరి అల్లరి లేదండి.
ఓ నాయనా చిన్నోడు.
మనకి ఇంతలోపు అయితే పూరి అయితే రెడీ అయిపోయిందండి. పూరి అయితే ఇంతలో వేసేసుకుంటున్నా, ఒక గిన్నెలో వేసేస్తున్నానండి.
దేవేయడానికి వేరే గిన్నె తీసుకుంటే పెద్దది.
పెద్దదే ఎందుకులే, సరిపోతుంది. పూరి ఎంత ఎంత వస్తుందబ్బా?
మళ్ళీ సన్నగా చేసినావా?
పెళ్ళాం ప్రెగ్నెంట్ అయితే ఇట్లనే ఉంటుందండి. ప్రతి ఒక్కటి కూడా చేసి పెట్టాలా. కోరికలు ఇక అంటే వాళ్ళకి అది తినిపిస్తా తినాలనిపిస్తుంది, ఇది తినాలనిపిస్తుంది అంటారు కదా, అందుకోసమని ఇప్పుడు మళ్ళా సేమ్ పొజిషన్ ఇంతకుముందు.
పెళ్ళైన కొత్తలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అట్లే ఉందన్నమాట. మా వాడైతే కింద తీసి వేసి ఆడుతున్నాడు. లతమ్మకు కావాలని పూరీలు అయితే వేసేస్తున్నా. ఎవరైనా హెల్ప్ చేస్తారంటే ఎవరు చేయరు. అన్న వీడియో తీస్తున్నాడు, లత చూస్తుంది. ఇక మా బుజ్జిగాడు ఆడుతున్నాడు.
దింపి తిగ్గమంటే తిగ్గుతా, నాకేమి నీకే అడ్డం వస్తారు వీళ్ళు.
దింపినావంటే వాళ్ళు ఆల్రెడీ వాడిని దింపినందుకు వాడు ఎంత చూడండి అడ్డం అడ్డం వస్తున్నాడు.
కబోర్డ్ తెరిచేసినాడు, డ్రా తెరిచి ఆడుతున్నాడు.
కబోర్డ్ తెరిచేసినాడు బంగారు రాజు గారు అయితే. నాకేం
మమ్మీ హాయ్ చెప్పా.
ఇబ్బంది ఏం లేదు.
ఏ మమ్మీ
ఇక పూరీలు చూస్తుంది, పూరీలు చూసుకుంటే హాయ్ చెప్తుంది.
తింటావా నువ్వు?
తింటాది తింటాది, కొద్ది రోజులు అయితే తింటాది.
క్లాప్స్ కొట్టు.
క్లాప్స్ కొట్టండి, డాడీ పూరి చేస్తున్నాడని క్లాప్స్ కొట్ట. అది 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 కొట్టు మమ్మీ, కొట్టు.
క్లాప్స్ కట్టు మమ్మీ.
అబ్బా
డాన్స్ క్లాప్స్ కొట్టునా?
కొట్టండి కొట్టండి,
నైనా క్లాప్స్ కట్టు.
డాడీ పూరి చేస్తున్నాడని క్లాప్స్ కొట్టినైనా. లమిడి
బిజీగా ఆడుకుంటున్నాడు.
అప్పటికప్పుడు అండి చికెన్ కావాలా పూరి కావాలా అని ఆర్డర్, వెంటనే చికెన్ చేసినాం. ముందు నేను చపాతీ అన్నా లేకపోతే నార్మల్గా ఎందుకు పొద్దున్నుంచి చాలా పని ఉంది కదా ఇంట్లో అని నేను రైస్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మార్నింగ్ రైస్ కూడా ఉంది, మార్నింగ్ రైస్ మేము తినేస్తాము, తినక ఏదైనా చపాతీయో లేకపోతే వేడన్నమో ఏదైనా చేద్దామని అనుకున్నా. ఆహా, పూరి కావాలంటే కావాల్సిందే, అప్పటికప్పుడు పిండి కలిపి చేసేస్తున్నా. ఏం చేద్దాం, తప్పకుండా చేయాల్సిందే కావాలంటే. అన్నీ చిమ్మి ఆన్ చేయలే నేను.
అందుకే ఏంది వేడొస్తుంది అనుకుంటున్నా.
వెంటనే కిచెన్ అంతా వేడైపోయిందండి. కాకపోతే కొద్దిగా సౌండ్ వస్తుంది అంతే. మనం సౌండ్ వస్తుంది అనుకుంటే మరి మనకు ఫ్రెష్నెస్ ఉండదు అనమాట, ఇల్లంతా ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కాబట్టి. నేనే పూరి రెడీ చేసుకోవాలి, పూరి తిక్కాలి, అడ వెయ్యాలి. వాళ్ళు మాత్రం సైలెంట్గా చూస్తున్నారు చూడండి.
తిక్కాలనా?
ఏమొద్దులే, తిక్కితే మళ్ళా కింద పాపనేస్తే.
దిగుతాది అట్లా కిందికి.
చిన్న ఇట్లే అనుకొని ఉంటుంటాడండి, ఏమని పెద్ద కిచెన్ ప్లాట్ఫారం ఉంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఇంత పెద్దది కట్టించి ఉంటాడు. ఎప్పుడన్నా మా కిట్టిగాడు వంటలు చేస్తూ ఉంటాడు కింద ఇంట్లో, వంటలు చేసినప్పుడు వాడికి ఇబ్బంది ఉండకూడదు. మమ్మీ గాడు వచ్చినాడండి.
ఉండలే కిందికి తొంగుతాను.
ఉండరు, ఒకరు ఆడుతుంటే ఒకరు ఎట్లుంటారబ్బా.
మమ్మీ మమ్మీ నువ్వు తెరసాకు మమ్మీ.
మమ్మీగా
ప్లేట్ తీస్తాను.
ఈ ప్లేట్ చూడండి ఎంత బాగా తీస్తుందా. అగో
అది కింద వేసు పగిలిపోతుంది.
పగిలితే పగలనీలే,
ఆ ప్లేట్ వద్దు దిమ్మా, పగిలిపోతుంది.
అది పింగాంది అమ్మ, మళ్ళీ పగిలిపోతుందో.
ప్లేట్
మమ్మీజీ
ఓ మమ్మీ మమ్మీ తెరసొద్దు మమ్మీ.
ఇక చూడండి దేవుడి దగ్గర సామాన్ తీస్తున్నారు. ఏం మమ్మీ
ప్లేట్ ఏది నీకు ఇచ్చినది?
మాకైతే బాగా ఎంటర్టైన్మెంట్, టైం పాస్, అగో మొత్తం కిచ్ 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 కిచ్. మాకు చాలా సంతోషం, చాలా హ్యాపీ. వాళ్ళతో అయితే మాకు ఎంత టైం పాస్ కావాలంటే అంత టైం పాస్ అవుతూ ఉంటుంది.
ఓనైనా ఓనైనా
అయినా అల్లరి అల్లరి చేయకండి జరా. బంగారాజు
నూనె మళ్ళీ వేడవుతుంది.
ఆ?
చల్లగా
మళ్ళీ సన్నగా అవుతుందేమో, నూనె చల్లగా అవుతుందని బా.
ఏం కాదులే.
మాకైతే బహు టైం పాస్ అండి, రోజు ఒట్టిగానే గడిచిపోతూ ఉంటుంది. ఇబ్బంది అంటే అది మామూలు ఎవరికైనా కూడా, మనకని కాదు ఎవరికైనా కూడా పిల్లలు ఉన్నారంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇబ్బంది వస్తూనే ఉంటుంది. కాకపోతే ఎక్కువ టైం పాస్, ఎక్కువ ఎంటర్టైన్మెంట్ పాస్ వచ్చిన చూబ్బా. మేము చూసుకోవడము అట్లా ఇబ్బంది పడడం ఏముండదు. కాకపోతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే, ఏదైనా వర్క్ జరిగినప్పుడు అంతే. వేడి వేడి పూరీలు, చికెన్ కర్రీ తిందురు రండి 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 రండి. వేడి వేడి పూరీలు.
ఓనైనా
బంగారాజు, అరే బంగారాజు
నీళ్ళు
ఓ అంటున్నాడా? ఆ, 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 ఆ. అబ్బా అబ్బా. ఆ, ఆ, ఆ. ఆ, ఆ, ఆ. లత ఇప్పుడైతే హెల్ప్ చేస్తుందండి. మళ్ళీ స్టార్టింగ్ నుంచి అయితే ఏం లేదు, మళ్ళీ అనుకోవద్దు. అది మళ్ళీ పిండి కొంచెం మొత్తం మళ్ళీ చేయాలి. ఇది మళ్ళీ చేద్దాం. అది రాకేష్ ఇరిగిపోయింది పూరి,
ఏది?
ఏమో అది విడిపోయినట్టు పోదు, ఇంక మళ్ళీ రాదు. మళ్ళీ కొద్దిసేపటికి బా ఏం నాయనా ఛీ.
ఓనైనా సిటీ చిలకమ్మ పెడతారండి. సిటీ చిలకమ్మ టీవీలో పెడతారు.
పాండి పాండి
మమ్మీ సిటీ చిలకమ్మ పెడతారా?
మమ్మీ పా మమ్మీ. వాళ్ళకి మాటలు వస్తున్నాయి కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు.
బాయ్ చెప్పు హెలన్. బాయ్ యథాన్సు బాయ్ చెప్పు నైనా.
కాకపోతే ఏంటంటే మా పని మాత్రం చేసుకొని ఇస్తారండి. ఎప్పుడు డిస్టర్బెన్స్, పని చేసుకుంటే ఏడవడం అట్లా ఎప్పుడు చేయరు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మా పని మేము చేసుకుంటూ ఉంటాం. కాబట్టి మాకు ఎట్లాంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. ఓరే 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 ఓరే.
ఓన్లీ ఆకలైనప్పుడు మాత్రమే ఏడుస్తారు.
మళ్ళీ మా పని మేము రెగ్యులర్గా కంటిన్యూ చేస్తూనే ఉంటాం. కాకపోతే కొద్దిగా సర్దుకునేది ఉంటుంది, నిదానంగా సర్దుకుంటాం అంతే.
లత కోసం అయితే చికెన్ రెడీ. ఇక్కడ అట్లే వేడి వేడిగా పూరీలు అయితే కూడా చేసేసినామండి. ఇక లేట్ చేయకుండా తినేయడమే అనమాట. లత అడిగింది, అడగగానే వెంటనే పూరీ చికెన్ అయితే చేసేసిన అండి. ఇక లత కోసం అయితే వేడి వేడిగా పూరీ చికెన్ అయితే రెడీ చేసినాం కాబట్టి వేడి వేడి పూరీలు అయితే రెండు పెట్టేస్తున్నానండి. రెండు పూరీలు, చికెన్. గ్రేవీ లేకుండా చేసినానండి. పీస్కి ఇట్లా ఏమంటారు తుడుచుకొని తినేటట్టుగా చేసినాను అనమాట. ఫ్రై టైప్లో చేసినా, కాకపోతే లైట్గా గ్రేవీ అయితే ఉంటుందండి. టేస్ట్ మాత్రం the best ఉంటుందండి, ఎందుకంటే నేను టేస్ట్ చేసినా కాబట్టి. రా లత.
నాకు తెలుసు.
అబ్బా, నీకు తెలియకుండా అంటే వంట చేసేవాళ్ళు ఖచ్చితంగా టేస్ట్ చూస్తారబ్బా. నీకోసం స్పెషల్గా చేసినా కాబట్టి కూర్చో. అమ్మ కొడుకు ఇద్దరు తినండి. అయ్యా కూతురు ఇస్తున్నారు, అమ్మ కొడుకు ఇద్దరు తింటారు. నేను నీళ్ళు తీసుకొస్తా. ఇది సైలెంట్గా ఉండడం కాదు,
చెప్తా చెప్తా తిని.
టేస్ట్ ఎట్లుందో కూడా చెప్పాలా. ఎందుకంటే మాట మాట్లాడితే నేను ప్రెగ్నెంట్, నాకు అది తినాలనిపిస్తుంది, నాకు ఇది తినాలనిపిస్తుంది అనకుండా చేసినాం.
నేను ఒకసారి కూడా
నువ్వు అడగగానే చేసినాం కాబట్టి తిని టేస్ట్ ఎట్లుందో చెప్పాలి. బంగారాజు,
పూరి అయితే బాగా సాఫ్ట్గా ఉంది. కూర టేస్టీగా చాలా బాగుంది.
కూర టేస్ట్గా చాలా బాగుందా? వాడైతే అస్సలు తిననిస్తలేడండి, అల్లరి అల్లరి అయితే చేస్తున్నాడు వాడు. బా, కర్రీలో చేయి పెట్టగలరు చూడు, ముక్క బాగా ఉడికిందా లేదా చూడు.
ఉడికింది, బాగానే ఉంది, మెత్తగా ఉంది.
మాకు కూడా ఊబిళ్ళు ఊరుతున్నాయండి. వాడు నోట్లో ఏదో పెట్టుకున్నాడు, ఏం పెట్టుకున్నాడు?
అదే పూరినే.
ముక్క బాగుంది కదా, బాగా ఉడికిందా? టేస్ట్ బాగుందా? నీకు కూడా కావాలా లమ్మే? కావాలా నీకు? పూరి చికెన్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి, సూపర్ ఉంది. నువ్వు తిను. మా మమ్మీ గారు అయితే నన్నే చూస్తున్నాడు. లత కోసం అయితే స్పెషల్గా చేసిన స్పెషల్ వీడియో ఇది, చికెన్ పూరీలు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరొక bye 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 bye.